ఈరోజు యూట్యూబర్ సాయికృష్ణ పెట్టిన వీడియో గురించి మాట్లాడుకుందాం. ఇది ఎందుకు మాట్లాడుతున్నానంటే, మన వీడియోలో ఎప్పుడూ చెప్తూ ఉంటాం మోటివేట్గా, మనకి స్థాయికి మించిన అప్పులు ఎప్పుడు కూడా చేయకూడదు. మన భారానికి మించినవి మనం మొయ్యలేని విధంగా అప్పులు చేసి మన ప్రాణాల మీదకి తెచ్చుకోకూడదు. అలాంటి పొరపాటు ఎప్పుడూ చేయకండి. మబ్బును చూసి నీళ్ళు ఒలకపోసుకున్నట్టు ఏదో వచ్చేస్తుంది మనకని చెప్పేసి ముందుగానే అప్పులు చేసి తర్వాత టెన్షన్లు పడి బాధపడే పరిస్థితి తెచ్చుకోకూడదని చాలాసార్లు మనం చెప్పుకుంటూ ఉంటాం. ఇలాగ స్టూడియో పెట్టాను, నేను కంపెనీ పెట్టాను, నేను 13,000 అద్దింట్లో ఉంటున్నాను, నాకు సొంత ఇల్లు కూడా లేదు. ఈ రోజు నాకు అప్పుల వాళ్ళు నన్ను విపరీతంగా టార్చర్ పెడుతున్నారు, నేను అప్పులు కట్టాలి, పరిస్థితి అస్సలు బాగోలేదని చెప్పేసి 100 కోట్ల యూట్యూబర్ నన్ను ఇలా అన్నాడని చెప్పేసి ఒక వీడియో పెట్టగానే అక్కడ చాలామంది చాలా రకరకాల కామెంట్లు పెట్టారు. అన్న మేమున్నామన్నా ఆదుకుంటాం, నువ్వు బాధపడకన్నా, ఎవరో ఏదో ఇవ్వలేరని మేము ఇవ్వలేకపోతామా అని ఇలాగ ఆయన అభిమానులు, ఆయన ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో, ఆయన్ని ఇష్టపడేవాళ్ళు, ఆయన దగ్గర కోర్సులు తీసుకుని నేర్చుకున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా మేము సాయం చేస్తామని కామెంట్లు పెట్టారు. అయితే ఆ 100 కోట్ల యూట్యూబర్ ఎవరు, ఇతన్ని అంత దారుణంగా ఎందుకు మాట్లాడాడు అన్న విషయం ప్రతి ఒక్కరి మనసులోనూ మెదిలింది. ఎవరు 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 అనేది రేపు చెప్తాను వీడియోలో అని చెప్పేసి చెప్పాడు. టెక్ ప్రసాద్ ఛానల్ చాలామంది చూసే ఉంటారు, ఇతన్ని ఫాలో అయిన వాళ్ళకి తెలుస్తుంది. మొబైల్స్ గురించి ఎక్కువగా రివ్యూస్ ఇస్తూ ఉంటాడు. అయితే అతను వీడియో పెట్టాడు, ఆ 100 కోట్ల యూట్యూబర్ నేనే అని ఒక వీడియో పెట్టాడు. ఏంటబ్బా ఇక్కడికి ఇక్కడికి కనెక్షన్ ఏంటని చెప్పేసి ఆ వీడియో చూశాను. అతను ప్రూఫ్స్తో సహా ప్రతి విషయాన్ని కూడా చూపించాడు వీడియోలో. పాపం అక్కడ అతను కూడా కన్నీళ్ళు పెట్టుకుని ఏడ్చాడు, ఇక్కడ సాయికృష్ణ కూడా కన్నీళ్ళు పెట్టుకుని ఏడ్చాడు. అతని దగ్గర సాయం చేయలేదు నాకు, పలానా వాళ్ళు నన్ను ఇలా అన్నారని చెప్పేసి ఇతను బాధపడ్డాడు. అతనేమో నేను సాయం చేస్తే నన్ను ఇలాంటి మాటలు అన్నాడు, అనలేని మాటలు అన్నాడు, నేను ఒకప్పుడు ఇలా సాయం చేశాను, నేను కొంతమంది దగ్గర ఇలా మోసపోయినాని అతను కన్నీళ్ళు పెట్టుకుని అతను వీడియో చేశాడు. కానీ ఇద్దరు బాధ చూస్తే బాధ అనిపించింది. కానీ ఇక్కడ ఎవరు తప్పు ఎవరు ఒప్పు అనేది కూడా మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మనం మనకేదో కష్టం వచ్చింది, ఒకరి దగ్గర అప్పు కోసం వెళ్తాం. మనం ఏ విధంగా వెళ్తాం, ఒక రిక్వెస్ట్గా వెళ్తాం. నా పరిస్థితి ఇది, నేను పలానా అప్పుడు ఇస్తాను, ఇది షూరిటీ పెడుతున్నాను అని చెప్పేసి ఇంత వడ్డీ ఇస్తానని మాట్లాడుకొని ఒక రిక్వెస్ట్గా అప్పు తెచ్చుకుంటాం. అతని దగ్గర కోట్లు ఉన్నాయని మనకి ఇవ్వాలని రూల్ ఎక్కడా లేదు, నాకే అవసరం కాబట్టి అతని దగ్గరికి వెళ్ళి అప్పు తెచ్చుకుంటాం. ఒకవేళ ఆ కోటేశ్వరుడు కూడా నేను ఇవ్వలేను, నా దగ్గర పరిస్థితి బాగోలేదు అని అన్నారు అనుకోండి, అలాంటి వాళ్ళ గురించి మనం బయటకు వచ్చి తప్పుగా మాట్లాడతామా? అగో నేను పలానా వాడిని అడిగాను, వాడు ఇలా అన్నాడని చెప్పేసి వాళ్ళ గురించి ఇలా పబ్లిక్లో వీడియోలు చేస్తామా? వాళ్ళకి ఒక మంచి పేరు ప్రతిష్టలు ఉన్న వాళ్ళే ఉంటారు కదా, వాళ్ళ గురించి చెడ్డగా మనం బ్లేమ్ చేయకూడదు కదా. ఇప్పుడు ఈ సాయికృష్ణ చేసిన తప్పు ఏంటి అని అంటే, 100 కోట్ల యూట్యూబర్ అని ఎవరైతే చెప్పారో ఈ టెక్ ప్రసాద్ గురించి ఇలా వీడియో చేసి మాట్లాడడం మాత్రం కరెక్ట్ కాదు. ఇప్పుడు అతని దగ్గర ప్రయత్నం చేశాడు, అతను ఇవ్వలేకపోయాడు. ఇంకా అక్కడతోటి ఆ విషయాన్ని సైలెంట్గా ఊరుకుని ఇంకా వేరే యూట్యూబర్స్ చాలామంది ఉన్నారు. అందరి దగ్గర ఒక 10 మంది దగ్గర 10 లక్షలు తీసుకున్నా కూడా అతని ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. విషయాన్ని అలా ఆలోచించకుండా ఈ ఇవ్వలేని అతని గురించి ఈ రకంగా బ్లేమ్ చేసి వీడియో పెట్టడం వల్ల సాయికృష్ణకి ఏం ప్రయోజనం చెప్పండి? ఇప్పుడు మిగిలిన యూట్యూబర్లు కూడా ఏ రకంగా ఆలోచిస్తారు అని అంటే, ఇతనికి అప్పు ఇస్తే మనం మంచివాళ్ళం, ఒకవేళ అప్పు ఇవ్వకపోతే కనుక మన గురించి కూడా బ్యాడ్గా వీడియోలు చేస్తాడని ఒక ఆలోచన అయితే యూట్యూబర్లో వచ్చేసింది. ఇప్పుడు అతను 100 కోట్లు ఉంటే ఏంటి, 200 కోట్లు ఉంటే ఏంటండి, అది వాళ్ళ టాలెంట్, వాళ్ళు కష్టపడి సంపాదించుకుంది. ఇవ్వాలని రూల్ ఎక్కడా లేదు. వాళ్ళకి ఇష్టమైతే ఇస్తారు, లేదంటే లేదు. అతను మంచితనంగానే చెప్పాడు నా దగ్గర లేవు అని. మనం ఇంకొక చోట ప్రయత్నించుకుంటాం. ఒకరు ఇవ్వలేనంత మాత్రాన మన పనిని మనం మానుకోం కదా, ఇంకో 10 మంది దగ్గర అడుగుతాం, ఎవరో ఒకరు ఇచ్చేవాళ్ళు ఉంటారు కదా. అంతేగాని ఇవ్వలేని వాడి గురించి అతిగా ఆలోచించి ఇవ్వలేని వాళ్ళని పట్టుకుని ఇక్కడ అల్లరి పెట్టి వాళ్ళ పరువు తీసి నన్ను ఇలా అన్నాడని వీడియోలు చేసి పబ్లిక్లో వాళ్ళని ఇది చేయడం ఎంత తప్పు చెప్పండి. ఈ సాయికృష్ణ అసలే కష్టాల్లో బాధల్లో ఉన్నాడు. ఉన్నప్పుడు చక్కగా 10 మందిని అడిగి అందరూ తలో లక్ష ఇచ్చారనుకోండి, తిరిగి అతను ఇవ్వలేకపోయినా కూడా పెద్ద ఇబ్బంది ఉండదు. ఎందుకంటే మన యూట్యూబరే కదా, మన ఫ్రెండే కదా, కష్టాల్లో ఉన్నాడు కదా అని ప్రతి ఒక్కళ్ళు ఆలోచిస్తారు ఈ రకంగా. కానీ ఇక్కడ ఏంటంటే ఒకే అతని దగ్గరికి వెళ్ళి ఓ 30 లక్షలు నేను డాక్యుమెంట్ ఇస్తాను, నాకు 30 లక్షలు కావాలని ఒక అతన్నే అడిగితే అతను మాత్రం అంత అమౌంట్ని ఎలా తీసుకొచ్చి ఇవ్వగలడు చెప్పండి? అతను కూడా ఆలోచిస్తాడు కదా, రేపొద్దున నేను ఇంత అమౌంట్ మళ్ళీ నాకు తిరిగి ఇవ్వకపోతే నా పరిస్థితి ఏంటని 100 కోట్లు ఉన్న వాళ్ళైనా కూడా ఆలోచిస్తారు. మరి అలాంటప్పుడు ఈ ఆలోచన ఇతనికి ఎందుకు రాలేదో నాకు అర్థం కాలేదు. అతను చెప్పాడంట, నువ్వు యూట్యూబర్స్ నీకు ఉన్నారు కదా, నువ్వే ఒక వీడియో చేసి పెట్టుకుని నువ్వు అడుక్కో, మీ వాళ్ళే నీకు ఇస్తారని చెప్పేసి అన్నాడు అని చెప్పేసి ఆ మాట చెప్తున్నాడు. అతను కన్నీళ్ళు పెట్టుకుని చెప్తున్నాడు, నేను అసలు ఆ మాట అనే అనలేదు, నా కొడుకు బర్త్డే హడావిడిలో నేను ఉన్నాను, మా అమ్మ మా నాన్న వచ్చారు ఇంటికి, బంధువులతో ఉన్నాను, ఓ పక్కనేమో నేను వచ్చి ఈ రకంగా అడిగాడు తప్ప నేను ఇలా నా దగ్గర లేవు అని చెప్పాను కానీ నేనేమి ఇలాంటి సలహాలు అయితే ఇవ్వలేదు అని అన్నాడు. సరే, ఒకవేళ అతను ఆ మాట అన్నాడే అనుకుందాం, ఈ రోజున అతను ఆ వీడియో పెట్టకూడదు కదా. ఇంకా సాయికృష్ణకి ఒకవేళ అతను అన్నాడు అని అన్నప్పుడు అసలు ఈ విషయాన్ని పబ్లిక్లోకి తీసుకురాకూడదు, నేను కష్టాల్లో ఉన్నానని ఆ విషయం అసలు వీడియో పెట్టకూడదు. ఇప్పుడు అతను అన్నాడని నీ కోపం వచ్చినప్పుడు ఇంకా ఆ పర్సనల్ విషయాన్ని వీడియో రూపంలో పెట్టడం ఎందుకు? ఇప్పుడు అతన్ని అభిమానించే ఫ్యాన్స్ అందరూ మేము ఎంతో కొంత ఇస్తామన్నా అని ప్రతి ఒక్కళ్ళు మాట్లాడుతున్నారు. ఇప్పుడు వీళ్ళు ఇవ్వడం తప్పదు, అతను తీసుకోవడం తప్పదు. ఆఖరికి నేను లింక్ ఇచ్చాను, మీరు డబ్బులు పంపించాలంటే ఇలా పంపించండి అని కూడా ఏదో చెప్పాడు. మరి ఆఖరికి ఈ అతని అభిమానుల దగ్గర తీసుకోవడం తప్పలేదు కదండి. ఒకవేళ అతను అన్న ఆ మాటలో తప్పేముంది చెప్పండి? వీళ్ళందరికీ తిరిగి ఇవ్వక్కర్లేదు కదా. అదే ఒక అప్పును తీర్చడానికి ఇంకొక అప్పు చేస్తున్నాం అంతే తప్ప అక్కడ అప్పు ఏమి తీరిపోవట్లే, మళ్ళీ కొత్త అప్పు మొదలైంది.
మరి అలాంటప్పుడు అవతల వాళ్ళకి ఇవ్వాల్సిన వాళ్ళకి కొంచెం భయంగానే అనిపిస్తుంది కదా. అయితే టెక్ ప్రసాద్ చెప్పే మాట ఏంటంటే, ఇతను గతంలో కూడా ఇలాగే అప్పులు చేశాడు. కోటి రూపాయలు పెట్టి స్టూడియో ఎందుకు కట్టడం, నా దానికే నేను 50 లక్షలు పెట్టుకున్నాను. మన స్థాయికి మించి అప్పులు చేసి పెట్టేసి ఈ రోజున అప్పులైపోయినాయని బాధపడితే అది ఎలా ఉంది చెప్పండి. అప్పిచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఊరుకుంటారా? కొన్ని రోజులు ఊరుకుంటారు, కానీ తర్వాత ఎలా అయినా సరే వాళ్ళు ప్రెషర్ పెడతారు. ఈ రోజు నా పరిస్థితి ఎందుకు తెచ్చుకోవాలి, ఎప్పుడు విపరీతంగా అప్పులు చేస్తూ ఉంటాడని చెప్పేసి ఆ టెక్ ప్రసాద్ చెప్తున్నాడు. ఎప్పుడైనా సరే మన స్థాయికి మించి అప్పులు అస్సలు చేయకూడదు. ఈవేళ చూడండి, మనశ్శాంతి లేని బతుకు బతకాల్సిన పరిస్థితి, ఫ్యామిలీతోటి ఏమైపోవాలో తెలియని పరిస్థితి. తను చెప్పే మాటల్లో బాధ ఉంది, కానీ ఏదైనా సరే ఒక ప్లాన్గా చేసుకోవాలి. మనం ఒక ప్లాన్ ప్రకారం చేసుకోకపోతే మాత్రం జీవితాలు ఈ రకంగా అయిపోతాయి. ఇతను చేసిన తప్పు ఏంటి అని అంటే, అప్పు ఇవ్వని వాళ్ళని పట్టుకుని బ్లేమ్ చేయడం అది అస్సలు కరెక్ట్ కాదు. ఈ రోజు అతను ఇవ్వలేదండి, ఒక ఫ్రెండే కదా, అతని కష్టం చూసి అతనే ఇవ్వచ్చేమో. 2,60,000 రూపాయలు నేను ఇచ్చానని అతను గతంలో ఇచ్చినవి ప్రూఫ్స్ అన్నీ కూడా చూపించాడు. మరి అంత మంచితనం అతని దగ్గర ఉన్నప్పుడు ఎందుకు చెడగొట్టుకోవాలి చెప్పండి. ఈ రోజు వీడియో చేసి పెట్టాడు, అతనితో బంధం తెగిపోయినట్టే కదా, ఒక ఫ్రెండ్ అనే బంధం పోయింది కదా. రేపు రెండోసారి మాట్లాడే అవకాశం ఉంటుందా? నా గురించి వీడియో చేశాడని అతను కూడా ఫీల్ అవుతున్నాడు కదా. అంటే నీకు అప్పిస్తే మంచివాళ్ళు, అప్పు ఇవ్వకపోతే చెడ్డవాళ్ళ చెప్పండి. తప్పు కదా, అలా చేయకూడదు కదా. రేపొద్దున ఇంకొక యూట్యూబర్ కూడా అప్పు ఇవ్వడానికి ఆలోచిస్తాడు, అమ్మో వీడి గురించి బయట పెట్టాడు, రేపొద్దున నన్ను కూడా ఇలాగే పెడతాడు, మనకెందుకు వచ్చిన గోలని ఒక అడుగు వెనక్కి వేసే పరిస్థితి. సహాయం చేయడానికి ముందుకొచ్చే వాళ్ళు ఉంటారు. ఎప్పుడు కూడా ఆ తప్పు అనేది చేయకూడదు. మన అవసరం మనది, మనం కష్టంలో ఉన్నాం. వాడు 100 కోట్లు ఉన్నవాడైనా సరే మనం రిక్వెస్ట్గా వెళ్ళి నా పరిస్థితి ఇది అని మనం అడిగి తెచ్చుకోవాలి తప్ప వాళ్ళు ఇవ్వలేదని వాళ్ళని బ్లేమ్ చేయకూడదు. ఎంత చెట్టుకి అంత గాలి అని అన్నట్టు 100 కోట్లు ఉన్నవాడికి 100 సమస్యలు ఉంటాయి, తక్కువలో ఉన్నవాడికి తక్కువ సమస్యలు ఉంటాయి. ఎంత చెట్టుకి అంత గాలి అని ఊరికనే అనలేదు. పేదవాడికి 1,00,000 రూపాయలు అప్పున్నా అదే భారంగా అనిపిస్తుంది. ఈ రోజు ఉన్న మంచితనాన్ని పోగొట్టుకున్నాడు ఈ సాయికృష్ణ. అదే ఒక వీడియో చేసి నా పరిస్థితి ఇది అని అడిగుండుంటే తన అప్పు సగం తీరిపోతుంది, టెన్షన్ లేకుండా ఉండొచ్చు హాయిగా. ప్రతి ఒక్కరు అనే మాట ఏంటి అని అంటే, అసలు ఎందుకు ఇవ్వాలి, ఆయన చేసుకున్న అప్పులు ఆయన సంపాదించుకున్నాడు. ఏ యూట్యూబ్లో ఏమన్నా ఎక్కువ డబ్బులు వస్తే మనకేమన్నా ఇస్తాడా? ఎంతోమందికి కోర్సులు అని చెప్పి బోల్డ్ అమ్ముకున్నాడు, ఆ డబ్బులన్నీ ఏమైపోయాయి? ఈ రకంగా ప్రశ్నలు వేస్తున్నారు. కాబట్టి ఎప్పుడైనా సరే అప్పు ఇవ్వలేని వాళ్ళని ఇష్టం వచ్చినట్టు తిట్టడం, ఇంకోసారి మళ్ళీ అడిగే అవకాశాన్ని పోగొట్టుకోవడం ఇలాంటివి అస్సలు చేయకూడదు. ఈ సాయికృష్ణ చేసిన పెద్ద పొరపాటు ఏంటంటే, ఆ 100 కోట్ల యూట్యూబర్ నన్ను ఇలా అన్నాడని వీడియో పెట్టడం చాలా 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 తప్పు. అతని కష్టం వచ్చింది, తప్పు లేదు, అడగవచ్చు. 20 మంది పెద్ద యూట్యూబర్ల దగ్గరికి వెళ్ళి నా పరిస్థితి ఇలా ఉంది, నేను తర్వాత మీకు ఎప్పుడైనా ఇస్తాను, అందరూ తలో 1 లక్ష రూపాయలు ఇవ్వండి అని కనుక అడిగుండుంటే 1,00,000 రూపాయలు అంటే పెద్ద అమౌంట్ ఏం కాదు, అందరూ తలో లక్ష ఇచ్చేవారు, తన సమస్య తీరిపోయేది.
వాళ్ళతో మంచితనంగా ఉండేవాడు, తన దగ్గర ఉన్నప్పుడే ఇచ్చేవాడు ఆ లక్ష కూడా. అంత ప్రెషర్ ఉండేది కాదు. అయ్యో మన ఫ్రెండే కదా పోన్లే అని ఆలోచించేవాళ్ళు. కానీ ఒక అతని దగ్గరికి వెళ్ళి 30 లక్షలు నువ్వే ఇయ్యి, నేను నీకు డాక్యుమెంట్లు అన్నీ రాసిస్తాను అని అంటే అతను మాత్రం ఏ రకంగా ఇవ్వగలడు? గతంలో కూడా అతనికి ఇచ్చాడు, పైగా గతంలో కూడా అప్పులు చేశాడు. ఇంత అప్పులు చేయకు అని చెప్పినా కూడా ఇతను సొంత నిర్ణయాలతో ఆలోచన లేకుండా అప్పులు చేసేసి ఒక అతనే ఇవ్వలేదని అతన్ని బ్లేమ్ చేయడం కరెక్ట్ కాదు కదా. ఎప్పుడైనా సరే మనం కష్టంలో ఉన్నామనంటే ఒక రిక్వెస్ట్గానే అవతల వాళ్ళని అడగాలి తప్ప వాడికి 100 కోట్లు ఉన్నాయని మనకి ఇవ్వాలని ఎక్కడా రూల్ లేదు. ఇవ్వను అంటే కూడా ఏమీ చేయలేం కదా. ఎవరితో అయినా మంచితనంగా ఉండాలి, ఒక మంచి పేరు ఉండాలి. అయ్యో మన తోటివాడు మన ఫ్రెండ్ కష్టంలో ఉన్నాడని వాళ్ళంతట వాళ్ళే మనకు సాయం చేసే విధంగా మనం ఉండాలి తప్ప మనల్ని తిట్టుకునే పరిస్థితి తెచ్చుకోకూడదు. ఇప్పుడు అతని గురించి ఒక వీడియో చేశాడు, అక్కడితో ఆ బంధం పోయిందా? ఇప్పుడు అతను ఏం మాట్లాడుతున్నాడు టెక్ ప్రసాద్, నేను ఎవరిని నమ్మను, రూపాయి నేను ఎవ్వరికీ ఇవ్వను, నన్ను కూడా ఒక 4 కోట్లు నా పక్కనే ఉండి నాతోనే ఉండి నన్ను మోసం చేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు 4 కోట్ల అప్పు నాకు కూడా ఉంది, ఈ మధ్యనే మా అత్తయ్య గారు కూడా చనిపోయారు ఈ వార్త విన్న తర్వాత బెంగ పెట్టుకుని అని అతను కూడా చెప్తున్నాడు. మరి ఇప్పుడు ఎవరిని నమ్మాలి చెప్పండి? నువ్వు స్నేహితుడు అప్పు ఇవ్వలేదు అని అతని గురించి వీడియో చేసావు అని అంటే, అతను పరువు తీయాలని చూసేవారు అని అంటే అక్కడ మీ మెంటాలిటీ ఏంటనేది అర్థమైపోతుంది కదా. ఎందుకంటే టెక్ ప్రసాద్ని అభిమానించే వాళ్ళు చాలామంది ఉన్నారు. అతనికి చెప్తున్నది ఏంటంటే, అన్న నువ్వు ఇలాంటి వాటి జోలికి వెళ్ళకు, ఎవరితోనూ ఇది చేయకు, ఎవరికి ఒక రూపాయి ఇవ్వకు, ఆ వాడు అప్పులు చేసుకుంటే నీకేం సంబంధం మనకేం సంబంధం అని అతని ఫ్యాన్స్ కూడా అతనికి కామెంట్లు పెడుతూ ఉన్నారు. ఎప్పుడైనా సరే మంచితనంతో గెలుచుకోవాలి. ఏదైనా ఒక ఫ్రెండ్నైనా, ఒక ఇంట్లో ఫ్యామిలీ మెంబర్నైనా, ఎవరినైనా సరే మనం ప్రేమతోనూ మంచితనంతో అవతల వాళ్ళ దగ్గర ఉండాలి తప్ప మనం ఇలా నెగిటివ్గా ఉంటే మాత్రం చేసే సాయం కూడా చేయకుండా పోతారు. ఇప్పుడు ఇతను ఈ వీడియో పెట్టడం వల్ల మిగిలిన యూట్యూబర్లు కూడా ఆలోచించే పరిస్థితి, రేపు నన్ను కూడా ఇలాగే పెడతాడేమో బయట, ఎందుకు వచ్చిన తలకాయ నొప్పి, మనం దూరంగా ఉండడమే మంచిది అనేవాళ్ళు కూడా ఉన్నారు. పైకి మనకు కనిపించేదల్లా కోటీశ్వరుడే, కానీ లోపల ఎన్ని బాధలు ఉంటాయో అది వాళ్ళకే తెలుసు. నేను ఎన్నో వీడియోల్లో చెప్తూ ఉంటాను, డబ్బున్న వాళ్ళ ఇళ్లలో కూడా ఎన్నో కష్టాలను చూశాను నేనైతే. ఎప్పుడు కూడా మనం అవతల వాళ్ళ దగ్గర ఉంది మనకి ఎందుకు ఇవ్వరు అని ఇలా రెక్లెస్గా ఇలా డిమాండ్గా మాత్రం ఎప్పుడూ అనుకోకూడదు. వాళ్ళు ఇస్తే తీసుకోవాలి, లేకపోతే లేదు. ఆ మంచితనాన్ని మనం నిలబెట్టుకోవాలి. మనం అడగగానే అయ్యో నా ఫ్రెండ్ కష్టంలో ఉన్నాడని వాళ్ళంతట వాళ్ళు మనకి ఇచ్చేలాగా మన ప్రవర్తన ఉండాలి. ఈవేళ ఇవ్వలేదని వీధిలో పెట్టావు, రేపు ఇచ్చుంటే మంచివాడని ఒక వీడియో పెట్టేవాడువా? అది కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు అసలు కష్టాన్ని పక్కన పెట్టి ఇప్పుడు ఈ పంచాయతీలు ఎందుకు చెప్పండి? ఒక అప్పును తీర్చడానికి ఇంకొక అప్పును చేస్తున్నాం, అంతేగాని అక్కడ సమస్య తీరలేదు, సమస్యకు పరిష్కారం దొరకలేదు, మళ్ళీ ఇది కూడా అప్పే. ఎంత ఫ్రెండ్ అయినా నువ్వు ఏదో ఒక రోజున అప్పు తీర్చాల్సిందే. ముందు కష్టం నుంచి ఎలా బయటపడాలని ఆలోచించాలి కానీ వాడేదో ఇలా అన్నాడు, వీడేదో ఇలా అన్నాడు, వాడు ఇలా అన్నాడని ఈ పంచాయతీలు పెట్టి వీడియోలు పెట్టి వాళ్ళ పరువులు తీయడం అది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? నాకైతే అది చాలా తప్పు అనిపించింది. కష్టంలో ఉన్నప్పుడు మీ కష్టం గురించి ఆలోచించాలి కానీ ఎదటి వాళ్ళు అప్పులు ఇవ్వలేదని వాళ్ళ జీవితాలను తెచ్చి బయట పెట్టడం, పర్సనల్గా మాట్లాడడం అప్పు ఇచ్చిన దాన్ని సహాయాన్ని మర్చిపోవడం, 2,60,000 ఇచ్చానని అతను ప్రూఫ్స్తో చూపెడుతున్నారు. తప్పు కదా, అలా మాట్లాడకూడదు కదా. కాబట్టి ఎప్పుడైనా సరే మనం మంచితనంతో గెలుచుకోవాలి. మనకున్న దాంట్లోనే సర్దుకుని తినాలి. మనం ఇంత అమౌంట్ కంటే ఎక్కువ కట్టలేము, అలాంటప్పుడు అప్పుల జోలికి వెళ్ళకూడదు, వడ్డీలు పెరిగిపోతాయి అనే విషయాన్ని కూడా గమనించుకోవాలి. ఎవరో ఏదో చేశారని గొప్పలకు పోయి మనము అదే పని చేసామనంటే ఇగో ఇలాగే మునిగిపోయే పరిస్థితి. అప్పు ఇవ్వలేదన్న దురుద్దేశంతో 100 కోట్ల యూట్యూబర్ ఇలా అన్నాడని తమ్నైల్స్ పెట్టేసి ఏదో చేద్దామని అనుకుంటే అది నష్టం మీకే జరుగుతుంది. ఎప్పుడు అలాంటి పొరపాట్లు చేయకండి.